Don Media కు స్వాగతం. బీవీఆర్ కళా కేంద్రం ఉన్నది ప్రభుత్వ భూమి. స్వాధీనం చేసుకుంటాం, మున్సిపల్ కమిషనర్ స్పష్టీకరణ. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో బీవీఆర్ కళాకేంద్రం ఉన్నది ప్రభుత్వ భూమి. స్థానిక కోర్టుల అవసరాలకు దీనిని వినియోగించాల్సి ఉంది. హైకోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంటామని మున్సిపల్ కమిషనర్ స్పష్టం చేశారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఇక్కడికి మీరందరూ రావడం, ఈ ఆఫీసర్స్ క్లబ్ కళాకేంద్రాన్ని తొలగించొద్దని చెప్పడం, మీరు గత 50-60 సంవత్సరాల నుంచి అందులో ఉన్నామని చెప్పడం, ఏమి చెప్పినా ఏదైనా ఒక రికార్డు ఉంటుంది. రికార్డు అది ప్రభుత్వ స్థలం, పురపాలక సంఘానికి చెందిన స్థలం. అయితే ఇంత మీదట ఎప్పుడు కూడా ఇంతకుముందు మనం ఎప్పుడూ చర్యలు తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదంటే మనకు అవసరం లేదు. ఇప్పుడు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు ఎంత ఉత్తర్వుల ప్రకారం మేము మున్సిపల్ కమిషనర్గా మేము ముందుకొచ్చి మీకు నోటీస్ ఇచ్చి మా స్థలం మేము హ్యాండ్ ఓవర్ చేసుకుని అది హైకోర్టుకి ఇవ్వాల్సి ఉంది. అంటే హైకోర్టుకి హ్యాండ్ ఓవర్ చేస్తే జిల్లా కోర్టు అది అభివృద్ధి పరిచే దిశగా కోర్టు నిమిత్తం అతనికి అక్కడ రహదారి ఏర్పడడం కోసం ఈ స్థలం ఇమీడియట్గా ఖాళీ చేయమని చెప్పడం ద్వారాగా మేము ముందుకొచ్చి ఈ రోజుని దాన్ని రిమూవ్ చేస్తున్నాం. అంటే కళాకేంద్రాలని తొలగించాలని కాదు, అంటే మీకు ఇక్కడ స్థలం లేకపోతే ఇంకో చోట దరఖాస్తు పెట్టుకుని మా కళాకేంద్రం మళ్ళీ కొత్తగా కట్టించేవ్వండి పలానా చోట స్థలంలో అని మీరు అడగచ్చు, తప్పులేదు, మీకు రైట్ ఉంది. అందుకని ఈ కళాకేంద్రాన్నే ఉంచండి అంటే అది జరగని పని. కానీ ఇప్పుడు ప్రభుత్వం కూడా అంటే హైకోర్టులో ఆర్డర్స్ ఉన్నాయి. హైకోర్టు నుంచి ఇమీడియట్గా నాకు మొన్నే అసలు యాక్చువల్గా 3 డేస్ బ్యాకే రిమూవ్ చేయమన్నారు. కానీ ప్రొసీజర్ ప్రకారం మీ దాంట్లో కొన్ని సామాన్లు ఉంటాయి, మీ యొక్క ఇవన్నీ ఉంటాయి కనుక అన్ని తొలగించుకోవడానికి 30 డేస్ ఆర్డర్స్ ఇచ్చాం. ఎవరైతే స్వాధీనంలో ఉందో వారు ఆర్డర్స్ ఇచ్చాం, వారు డాక్యుమెంట్స్ తెమ్మన్నాం, డాక్యుమెంట్స్ కూడా ఏమీ లేనట్టు మాకు తెలిసింది. మా పురపాలక సంఘం స్థలం మేము హ్యాండ్ ఓవర్ చేస్తే మేము ఖాళీ చేయించుకుని మేము హ్యాండ్ ఓవర్ చేసుకుని కోర్టుకి అప్పచెప్పవలసి ఉంది ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు ఉత్తర్వుల ప్రకారం. అదే పద్ధతిలో ప్రభుత్వం ఏం చెప్తే అది చేయగలం తప్ప మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ మళ్ళీ ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. వారు ఏం చేయమంటే చేస్తాం. దాని మీద మాకు ఎటువంటి కక్ష తారతమ్యాలు ఏమీ ఉండవు. ఏజే అధికారిగా ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తాం తప్ప మేము సొంత నిర్ణయాలు తీసుకుని సొంత పాలన పాలించడానికి మేము సరిపోము ఇక్కడ ఏదైనా ఏ అధికారి అయినా. కానీ మేము హైకోర్టు, జిల్లా కోర్టు, జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ మేడం గారు, ఆర్డీఓ గారు ఏం చెప్తే ఆ నిర్ణయం ప్రకారం మేము ముందుకెళ్తున్నాం తప్ప మేము సొంతంగా ఏమీ వెళ్ళట్లేదు. అది పురపాలక సంఘానికి చెందిన స్థలం కనుక ఆ స్థలం రహదారికి అంటే కోర్టు డెవలప్మెంట్కి ఇక్కడ నిధులు మంజూరు చేయడం, దాంట్లో కోర్టు అభివృద్ధి పరచడానికి రహదారి అవసరం కనుక ఆ స్థలాన్ని మేము స్వాధీనం చేస్తున్నాం. అంటే ఇప్పుడు ప్రైవేట్ స్థలం కూడా, అంటే గవర్నమెంట్ యాక్ట్లో ఏముంటుందంటే ప్రైవేట్ స్థలం కూడా ఏదైనా గవర్నమెంట్కి అవసరం అయితే ఎప్పుడైనా సరే మీ యాక్ట్ ప్రకారం మీ స్థలాన్ని మేము తీసుకుని, అయితే అది ఆ ప్రైవేటు స్థలం వాళ్ళ సొంత స్థలం కనుక ఆనరేరియం ఇది మార్కెట్ వాల్యూ రేటు ఇస్తారు, నష్టపరిహారం ఇస్తారు. ఇది ప్రభుత్వ స్థలం కనుక మీరు ఒక అసోసియేషన్ నడుపుతున్నారు కనుక దానికి ఎటువంటి లిఖితపూర్వకమైన డాక్యుమెంట్స్ లేవు కనుక అది ప్రభుత్వ స్థలం, ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ప్రభుత్వానికి అప్పచెప్తుంది.